PRESS NEWS కి స్వాగతం. జిల్లా కేంద్రంలోని జేఎన్ఎస్ స్టేడియంలో హనుమకొండ జిల్లా స్థాయి సిఎం కప్ 2024 క్రీడా పోటీలను వరంగల్ కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, నగర మేయర్ గుంట సుధారాణి కలిసి ప్రారంభించారు. దాదాపుగా 300 మంది విద్యార్థులు క్రీడా పోటీలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా కూడా చైర్మన్ మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహిస్తుందని, పోటీల్లో విద్యార్థులు ప్రతిభ చాటాలని కోరారు. క్రీడాకారుల్లో జిల్లా క్రీడాకారులు రాష్ట్ర స్థాయి సీఎం కప్ పోటీల్లో ప్రతిభ చాటి విజేతలుగా నిలవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో Hanumakonda DSO Ashok, CP Ambar Kishore Jha, collector Satyasharadadevi, additional collector Venkatreddy, commissioner Ashwini Tanaji Wakade, గ్రంథాలయ chairman Aziz Khan, Congress party senior నాయకులు వరదరాజేశ్వరరావు, బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇతర ముఖ్యులు పాల్గొన్నారు.